ఈ ఫోన్లు కూడా కలిసావు.
నమస్తే సార్.
నమస్తే. నీ పేరేంటి?
రాజేష్ శోభరాజ్ సార్.
ఓహో, తెలుగోడివి కాదన్నమాట.
తెలుగునేనండి.
మరి ఓబరాయ్ ఏంటయ్యా?
రాయల్గా ఉంటుందని.
నీకొచ్చింది ఏదైనా చేసి చూపించు.
ఏం చేయమంటారండి?
ఏదో ఒకటి చెయ్యవయ్యా. ఏంటయ్యా ఆలోచిస్తున్నావు? సపోజ్ నువ్వు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నావు అనుకో, లవ్ ప్రపోజల్ ఎలా చేస్తావో చెప్పు.
ఆ అమ్మాయి లేదు కదండి.
ఓరే ఓబరాయ్, నీకోసం ఆ ఐశ్వర్యరాయిని ఎక్కడ తీసుకురానరా? ఓ పని చేయరా,
ఏం చేయమంటారండి?
నువ్వు ఇంటికి వెళ్ళిపో.
డైరెక్టర్ గారికి ప్రణామములు.
నమస్తే.
నా పేరు శ్రీకృష్ణ. మేము కృష్ణానగర్ నుంచి వేంచేసినాం. మేము నటన కోసమే జీవించుచున్నాము.
ఫోటోలు ఏమైనా తెచ్చావా?
ఎదురుగా ఇంతటి విశ్వరూపాన్ని చూసి కూడా తమరు ఛాయాచిత్రంలో అడుగుతున్నారేమి మహాశయ?
నువ్వు ఇంతకుముందు సినిమాలు ఏమైనా చేసావా?
ఇంతవరకు లేదు. మీరు ఊకుటేతో నా నటనా కౌశలము మీకు రుచి చూపేదను.
ఇప్పటి వరకు చూసిన రుచులు చాలు, దయచేయండి. బాబు హరి, రఘు, అవతల హీరో గారు నా కోసం వెయిట్ చేస్తున్నారు.
సార్.
మిగతా వాళ్ళని మీరు జాగ్రత్తగా చూసుకోండి. వస్తాను.
Okay sir. Next next. నువ్వా? రా రా. ఇస్మాయిల్
సార్.
నువ్వు వెళ్ళి మంచినీళ్ళు టీ తీసుకొచ్చి ఇవ్వు. ఫొటోస్ ఏమైనా తెచ్చావా? మరి పేరంటానికి వచ్చావా?
ఇదిగోండి సార్.
నాకు కాదురా, ముందు ఆవిడకి ఇవ్వు. నాన్న టీ ఎక్కడ కాదురా, ఇక్కడ. ఏదో చేసి చూపించు. ఏం చేత కదా? సరే నేను చెప్పినట్టు చెయ్యి. ఆ రోజు బట్టల కింద పడేసి ఏమి ఎరగనట్టు నించున్నావే, అది యాక్టింగ్. నేను నిన్న షూటింగ్లో ఏడిపించానే, అది కామెడీ. నేను ఇప్పుడు చేస్తున్నానే, ఇది పెర్ఫార్మెన్స్. అలా ఏదైనా చేసి చూపించు.
నువ్వు నాకు దొరక్కపోతావురా, చెప్తాను పని. అసిస్టెంట్ డైరెక్టర్ అయ్యుండి పెద్ద డైరెక్టర్లా కటింగ్లు ఇచ్చాడు. ఏదో ఒక రోజు నా చేతికి దొరక్కపోరా, అప్పుడు చెప్తాను పని. ఇప్పుడు దొరికావురా. ఈ చెత్తగడి చెత్త కదా, చెత్త బుట్టలోనే సేఫ్గా ఉంటుంది.
ఈ ఆర్టిస్టుల సెలక్షన్ ఏంట్రా బాబు, దోలు తీరిపోయింది. విగ్రహం ఉంటే రసాలు ఉండవు, రసాలుంటే విగ్రహం ఉండదు. డైరెక్టర్ ఏమో నా నిగ్రహంతో ఆడుకుంటున్నాడు. ఇవేంటి పైన ఉండాల్సిన పేపర్స్ ఎక్కడున్నాయి? ఇవి చెత్తబుట్టలోకి ఎలా వచ్చాయి? నిన్నే ఎలా వచ్చాయి?
నీకు సంబంధించిన వస్తువులేవి నా పార్టిషన్లోకి రాకూడదు, అందుకే పడేసా.
ఇప్పటిదాకా సైలెంట్గా ఉన్నానని చవటను అనుకోకు. ఇదేంటో తెలుసా? స్క్రిప్ట్. ఇది నాకు దైవంతో సమానం. ఇది రాయడానికి సంవత్సరం పట్టింది. దేంతో నేను ఆడుకో, మనుషుల జీవితాలతో కాదు. అయినా నీతో మాట్లాడండి. ఛ, అనవసరంగా కొట్టానేమో. మంగా ప్లీజ్ మంగా, నిన్ను కావాలని కొట్టలేదు. ఈ స్క్రిప్ట్ అంటే నాకు పంచి ప్రాణాలు. నువ్వు అలా పారేసేసరికి తట్టుకోలేకపోయాను. వీటి మీద నా అభిమానం కొద్దీ నిన్ను కొట్టాను. Sorry Manga, please please. చెప్పు బాబాయ్,
నాన్న రఘు, చిన్న డైలాగ్ రాయాలమ్మా.
నాకు కొంచెం స్క్రిప్ట్ వర్క్ ఉంది, త్వరగా పంపించేస్తావు కదా?
ఇంపార్టెంట్ అమ్మా, వెంటనే పంపిస్తానమ్మా.